హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఇవాల్టి వీడియోలో world famous chicken dum biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి నా స్టైల్లో. ఫస్ట్ అయితే నేను అల్లం అలానే వెల్లుల్లి ఇలా అయితే తీసుకొని క్లీన్గా కడిగేసి పెట్టుకుంటానమాట. వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా అలానే ఈ మధ్యనే నేను అంటే టమోటా నార్మల్గా కట్ చేసి వేసేదాన్ని, కానీ ఈ మధ్య అలా చేయలేదండి. ఇలా మిక్సీకి పట్టుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వాటిని రెండింటిని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఆనియన్స్ని మనకి ఎన్ని ఆనియన్స్ కావాలో అన్ని ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలండి పక్కకి. అలానే కొత్తిమీర అలానే పుదీనా రెండింటిని కలిపి కలిపైనా సరే లేకుంటే విడివిడిగా అయినా సరే ఇలా చాప్ చేసి అంటే కట్ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా మనకైతే బిర్యానీకి మసాలాలు ఏవేవి కావాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే లవంగాలు, చెక్క, అలానే మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దీన్ని ఏమంటారో క్లారిటీగా నాకైతే తెలియదండి, కానీ ఇది వేస్తే మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. దాని తర్వాత వచ్చి బిర్యానీ ఆకు, ఇది వచ్చేసి మరాఠీ మొగ్గ, ఇంకా షాజీరా, ఇంకా ఇవన్నీ కూడా టేస్ట్కి బాగుంటుందండి. ఇంకా ఇది వచ్చేసి టేస్టింగ్ సాల్టు. మనము టేస్టింగ్ సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్ అండి, లేకుంటే గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వీటిని అయితే మనము బిర్యానీలోకి వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ప్రతిసారిను అవే వేసుకుంటానండి. ఇంకా దాంతోపాటు ఈ మసాలా ఐటమ్స్ వచ్చేసి ఒకటి బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, అలానే గరం మసాలా. నేనైతే మూడు ఐటమ్స్ వేస్తానండి. అలానే ఒక నిమ్మకాయ, మనకి గీ అంటే చాలా వేసుకోవాలనుకున్న వాళ్ళు చాలా అయితే వేసుకోవచ్చు. ఇంకా అప్పుడే మనము మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే టమోటా పేస్ట్ అయితే నేను ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. ఇంతకు ముందు అయితే నేను చాప్ చేసి పెట్టుకునేదాన్ని అనమాట, అంటే కట్ చేసి టమోటాస్ వేసేదాన్ని, అంతగా టేస్ట్ అనిపించట్లేదండి. అందుకోసం అని చెప్పి ఇప్పుడు నేను ఇలా మిక్సీ పట్టి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా చేసినట్టయితే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. గ్రేవీ బాగా వస్తే మనకి కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా బిర్యానీకి ఫస్ట్ అయితే మనం ఒక బాండ్లీ అయితే పెట్టుకొని మందపాటి బాండ్లీ అయితే పెట్టుకోండి. ఇంకా దాంతోకి ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్నప్పుడే మనకి టేస్ట్ కూడా బాగా వస్తుందండి. ఇంకా ఆ ఆయిల్లోకి మనం అప్పుడే హోల్ గరం మసాలా ఐటమ్స్ పెట్టుకున్నాం కదా, బిర్యానీ ఐటమ్స్, ఇంకా వాటినన్నిటిని ఒకదాని వెనుక ఒకటి వేసేసుకోండి. ఇంకా అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇలా ఆనియన్స్ అప్పుడే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ అయితే వేసుకొని ఇవి బాగా బాగా అంటే బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే రెడ్ కలర్లో రావాలండి. ఇంకా ఇలా వచ్చిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసి కొంచెం మిక్స్ అయితే చేసుకోండి. ఈ చికెన్ని మిక్స్ చేసినప్పుడు కొంచెం ర్యాష్గా అయితే చేయొద్దండి, అంటే కింద నుండి పైకి ఎత్తినట్టు చేస్తేనే ముక్క విరిగిపోకుండా ఉంటుందన్నమాట.
ఇంకా ఫస్ట్ అయితే ఇందులోకి సాల్ట్ కానీ లేకుంటే రాళ్ళ ఉప్పు కానీ వేసుకోండి. నాకు తెలిసినంత వరకు రాళ్ళ ఉప్పు వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఇంకా దీని తర్వాత మనం అప్పుడే పేస్ట్ పెట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసి ఒక మూత అయితే పెట్టేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఇలా వదిలేసేయాలన్నమాట. ఇలా మూత పెట్టి వదిలేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా కొంచెం వాటరీగా వచ్చి ఉంటుందన్నమాట. కొంచెం వాటరీగా వచ్చి అలానే అల్లం వెల్లుల్లి కొంచెం స్మెల్ అయితే బాగా ఉంటుందన్నమాట. అంటే స్మెల్ పచ్చి స్మెల్ పోయి ఉంటుంది. ఇంకా ఇందులోకే కొత్తిమీర పుదీనా కొంచెంగా వేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అయితే, ఇదంతా మనం చేసేది టేస్ట్ కోసమే కదండి. ఈ పుదీనా కొత్తిమీర ఫస్ట్లోనే అంటే ఈ ఫ్రైలోకే వేసినట్టయితే పుదీనా కొత్తిమీర ఆయిల్లో కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆ టేస్ట్ ఆ ముక్కకి పడుతుందండి.
కొంచెం
ఇంకా అలానే మనం అప్పుడే మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ టమోటా పేస్ట్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం బాగానే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద కూడా సేమ్ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలానే ఉంచేసేయండి. ఇలా ఉంచిన తర్వాత మనకైతే ఈ టమోటా పచ్చి స్మెల్ అయితే పోతుందనమాట. అలానే ఎక్కువ వాటర్ అయితే వస్తుందండి. ఈ వాటర్లోనే మనం ఎలాంటి వాటర్ అయితే యూజ్ చేయకూడదు. ఇక్కడ ఊరుతాయి కదా వాటరు, ఆ వాటర్లోనే మనకి ముక్క అనేది బాగా ఉడకాలన్నమాట. అందుకోసం అని చెప్పి మనం ఆవిరి కోసం అని చెప్పి మూసి పెడతామండి. ఇంకా అది బాగా ముక్క కొంచెం అంటే హాఫ్కి ఉడుకుతుందనమాట. దాని తర్వాత మనం ఇక్కడ పెరుగు అయితే వేసుకోవాలన్నమాట. మనము ఎంత చికెన్ అయితే తీసుకున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టు పెరుగు అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ one by one masala items అయితే వేసుకోండి. ఫస్ట్ అయితే నేను బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాను. రెండు కేజీల చికెన్కి అంటే టూ కేజీ చికెన్కి రెండు అంటే టెన్ రూపీస్వి ఉంటాయి కదా, దాంట్లో రెండు ప్యాకెట్స్ అయితే వేస్తున్నాను అనమాట. అన్నీ రెండు రెండు ప్యాకెట్స్ అండి. ఫస్ట్ అయితే బిర్యానీ మసాలా టూ ప్యాకెట్స్, అలానే చికెన్ మసాలా టూ ప్యాకెట్స్, అలానే గరం మసాలా టూ ప్యాకెట్స్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ప్రతిసారిను ఈ మూడు ఖచ్చితంగా వేస్తానండి ఈ మసాలా ఐటమ్స్.
ఈ మూడు మసాలాలు వేసిన తర్వాత కాసేపు మూసి ఆ తర్వాత టూ మినిట్స్ తర్వాత తీయండి. ఆ తర్వాత ధనియా పౌడర్, అలానే అంటే ఇది కూడా టేస్ట్కి తగ్గట్టేనండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను గ్రేవీ కోసం అని చెప్పేసి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు కారం పౌడర్ అనమాట, కా మిర్చి పౌడరు. ఇంకా దీన్ని కూడా మనకి టేస్ట్కి తగ్గట్టే. నేనైతే కొంచెం కారం ఎక్కువగానే వేస్తానండి, అందుకోసం చెప్పి నేను త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా దీన్ని మొత్తం మిక్స్ చేసేసి బాగా నాకు చూస్తున్నారు కదా గ్రేవీ ఎంత వచ్చిందో. ఫస్ట్ దమ్ బిర్యానీకి గ్రేవీ అనేది చాలా ఉండాలండి, ఇప్పుడే దమ్ బిర్యానీ మనకి టేస్ట్ సూపర్గా వస్తుందండి.
అప్పుడే
అలానే మనకి చేసేదానికి వీలుగా ఉంటుంది.
ఇంకా దాన్ని దించేసి ఒక సైడ్ అయితే పెట్టేసుకోండి. దమ్ చేసుకోవడానికి మనకైతే కర్రీ రెడీ అయిపోయిందండి. కానీ రైస్ కావాలి కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి మరి మీకు తగ్గట్టు ఒక పాత్ర అయితే తీసుకొని అందులోకి వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఆ వాటర్ బాయిల్ అవుతున్న టైంలో మనం అప్పుడే పెట్టుకున్నాం కదండి బిర్యానీ హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ, ఇంకా వాటిని అయితే వేసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కానీ అలానే రాళ్ళు ఉప్పు కానీ వేసుకోండి. నేను ఇందులోకే కొంచెం గరం మసాలా కూడా వేసానండి. అలానే కొంచెం మిర్చి పౌడర్ కూడా వేసాను. ఎందుకంటే మనం వేసింది అప్పుడే కర్రీలోకి కదా, ఇప్పుడైతే రైస్లోకి వేస్తే రైస్లో కూడా కొంచెం టేస్ట్ అయితే ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి దీంతో కూడా వేసానండి. ఇంకా మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వాడచ్చు, నేనైతే ఇక్కడ స్కిప్ చేశానండి. ఇంకా బాగా బాయిల్ అయింది అంటే వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యి బుడగలు బుడగలుగా వస్తుంది కదా, ఇంకా అప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకోండి. ఏ రైస్ అయినా సరే ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోండి రైస్ని, అప్పుడే గంజి కట్టకుండా ఉంటుంది. ఇంకా అలా చేసుకున్న రైస్ని ఇంకా మనమైతే బాగా బాయిల్ ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యేలాగా చూసుకోండి వాటర్లోకి. సెవెంటీ పర్సెంట్ అంటే మనం చేతితో ఎత్తుకొని ఇలా వించంగానే విరిగిపోవాలన్నమాట, అంటే సగానికి విరిగిపోవాలి, అప్పుడే మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్టు తెలుస్తుందండి.
ఫస్ట్
ఫస్ట్ అయితే ఈ గంజినంతా వంచేసుకోండి. మనము గంటితో ఎత్తేసుకుందామంటే అప్పటికే కొంచెం బాగా బాయిల్ అయిపోతుంది. అక్కడే కొంచెం మిస్టేక్ అయితే చేసేస్తామండి, నేను చేసిన మిస్టేక్ అదే, అందుకోసమని చెప్తున్నాను. ఫస్ట్నే మీరు గంజి అయితే వంచేసి నీట్గా పెట్టేసుకోండి పక్కన. ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం అప్పుడే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే బాండీలోకి కొంచెం కర్రీ అయితే తీసి పక్కన పెట్టుకోండి. అంటే మనం లేయర్ లేయర్గా వేస్తాం కదా, అంటే దమ్ బిర్యానీ లాగా, ఇంకా దమ్ బిర్యానీకి వేసినట్టే లేండి, ఆ లేయర్గా వేయాలి కాబట్టి కొంచెం కర్రీ తీసి పక్కన పెట్టేసుకోండి, ఒక హాఫ్ వరకు తీసుకునేసేయండి. ఇంకా అలా తీసుకొని దాన్ని పక్కన పెట్టేసిన తర్వాత రైస్ అయితే ఫస్ట్ లేయర్ వచ్చేసి కర్రీ అనమాట. దాని తర్వాత వచ్చేసి ఇంకో లేయర్ వచ్చేసి రైస్ అండి. ఈ రైసు మనమైతే యాడ్ చేసుకోవాలి నీట్గా. ఇది ఒక లేయర్గా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవచ్చండి, యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దాన్ని కూడా స్కిప్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత మనం అప్పుడే పెట్టుకున్నాం కదా కర్రీ తీసి పక్కకి, ఇంకా దాన్ని అయితే వేసినానండి నేను ఇక్కడ. ఇది మూడో లేయర్ అనమాట కర్రీ. ఫస్ట్ అయితే కర్రీ, ఆ తర్వాత రైసు, ఆ తర్వాత అయితే కర్రీ అనమాట. ఇది మూడో లేయరు. దీని తర్వాత మనకి రైస్ అయితే యాడ్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టం, మనం ఎలాగైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా టూ లేయర్స్గా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, ఒకటి కర్రీ ఒకటి రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు క్వాంటిటీ తక్కువ ఉంటే. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేనైతే ఇలా మూడు నాలుగు లేయర్లుగా అయితే నేను యాడ్ చేస్తున్నానండి. దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర పుదీనా అయితే వేస్తున్నాను. దాని తర్వాత అలానే కొంచెం గీ అయితే వేస్తున్నానండి. మనకి ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువగానే వేసుకోండి. మనకి ఎంత ఆయిల్ అయితే ఎక్కువ వేస్తామో అంత టేస్ట్ అయితే ఉంటుందన్నమాట.
ఇంకా నేను ఈ బిర్యానీకి ఫైనల్ టచ్గా ఇలా అయితే ఫుడ్ కలర్ని వాటర్లోకి కలిపి పైన ఇలా అయితే పోసుకుంటున్నాను. అప్పుడే కలర్ఫుల్గా ఉంటుందండి చూసేదానికి. ఇంకా దాన్ని కూడా పక్కన దమ్కి రెడీ అయిపోయిందండి మనకైతే. దాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టుకున్న ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాని మీద మనం దమ్కి రెడీ చేసుకున్న పాత్రనైతే ఇలా పెట్టేసుకోండి. అప్పుడు కింద మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా కూడా ట్రై చేయొచ్చండి, లేకుంటే మనం నార్మల్గానే పెట్టేసి సిమ్లో అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలా ఒకసారి అంటే ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. పర్లేదండి, బెస్ట్గానే వర్క్ వర్క్ అయిందనమాట నాకైతే. ఇంకా నేనైతే ప్యాన్ మీద పెట్టేసి ఆ తర్వాత ఆ ప్యాన్ తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే డైరెక్ట్గా పెట్టి సిమ్లో పెట్టి నేను కుక్ చేసుకున్నాను అనమాట. మనకు ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కానీ లేకుంటే నైంటీ పర్సెంట్ కానీ ఉడికిపోయి ఉంటుందండి రైసు. ఇంకా ఇలా దమ్ చేసుకున్నట్టయితే మనకి టోటల్గా కుక్ అయిపోతుంది అనమాట. కింద ఓకే కానీ పైన అయితే ఇలా కొంచెం బరువు అయితే పెట్టేసుకుంటే ఆవిరి పోకుండా లోపలనే బాగా కుక్ అవుతుందండి. మనమైతే మధ్యలో ఒకసారి అంటే అంతా అయిపోయింది ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ వదలాలన్నమాట. అలానే అంటే సిమ్లోనే పెట్టి దమ్కి వదిలేసేయాలండి. ఆ తర్వాత మనము చెక్ చేసుకోవాలన్నమాట ఇలా ఉడికిందా లేదా అనేసి. ఇంకా చెక్ చేసుకున్న తర్వాత మనకి ఉడికింది అని తెలిస్తే ప్లే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇలా సింపుల్గా సెకండ్ టైం బిర్యానీ దమ్ బిర్యానీ అయితే చేసేసానండి. ఫస్ట్ టైం కుదరలేదు కానీ ఇప్పుడు చేసిన బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది సెకండ్ టైం అనమాట. నాకైతే perfect taste and perfect texture అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది చూడ్డానికి, అలానే తినడానికి కూడాను. మీకు కూడా ఇదైతే ఒకసారి ట్రై చేసేయండి నేను చెప్పిన విధంగా అయితే ఖచ్చితంగా బాగా వస్తుంది అనమాట. కాకపోతే కొంచెం టైం స్పెండ్ చేయాలన్నమాట దీనికి. ఇంకా మనం చేసుకున్న బిర్యానీలోకి ఇలా ఒక ముక్క కానీ లేకుంటే ఆనియన్స్ కానీ పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. మనం తినడానికంటే ముందు మన పక్కనుండే వాళ్ళకి పెట్టి వాళ్ళు రివ్యూ ఇస్తారు కదా మన బిర్యానీ ఎలా ఉంది అని చెప్పేసి. ఇంకా ఆ రివ్యూ చూసిన తర్వాత మనం తింటే ఆ కిక్కే వేరనమాట. ఇంకా నేనైతే మా వాళ్ళకి పెట్టిన తర్వాత నేను తింటున్నానండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. నేనైతే బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాను. ఈ వీడియోని మీరు ఫుల్గా చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ఈ రెసిపీని ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా అందరూ బిర్యానీ చేస్తే రైతా చేసుకుంటారు, కానీ మా ఇంట్లో ఇలా ఫ్రై అయితే చేసుకుంటామండి. నేనైతే ఫ్రై కూడా చేసేసాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. అలానే ఎండ్ వరకు చూసామని ఒక కామెంట్ అయితే చేయండి. బాయ్, అందరికీ ఉంటాను.